హాయ్ అండి, ఈరోజైతే ఎంతో రుచికరమైన చామగడ్డల పులుసు అయితే చేసేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఈ వర్షాకాలంలోనే మనకి చామగడ్డలు దొరుకుతాయి. ఈ చామగడ్డలు మన మోకాళ్ళలో జిగురు పడుతుందండి. ఇందులో ఉన్న జిగురు మనం తింటే మన మోకాళ్ళలో జిగురు పడుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తిని ఉంటే మీరు ఎలా వండుతారో నాకు కామెంట్ చేయండి. నా స్టైల్లో నేను ఈ చామగడ్డల పులుసుని ఎలా చేశానో ఈ వీడియోలో మీరు చూసేయండి.
అండి ఈరోజైతే చామగడ్డల పులుసు చేసుకుందామండి. చాలా బాగుంటుంది. మోకాళ్ళలో జిగురు పడుతుందండి. చాలా
రుచిగా ఉంటుంది ఈ కర్రీ.
మన మోకాళ్ళలో జిగురు పడుతుంది, మోకాళ్ళ నొప్పి తగ్గుతుంది. కాకపోతే ఇది కొంచెం జిగురుగా ఉంటుంది, కానీ కర్రీ బాగుంటుంది. అది ఎలాగో చేసేద్దామా. ముందుగా మీడియం సైజు 4 ఉల్లిపాయలు తీసుకుని 5 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా మగ్గించుకోండి. మగ్గించుకుని మూత పెట్టుకోండి. అలాగే దుంపలు కూడా ఉడికించుకోవాలి. దుంపలు అయితే నేను ఇలా ఉడికించుకున్నానండి. వీటిని పీల్ తీసేద్దాము. పైన తొక్కని తీసేసుకుందాము. తీసేసుకుని మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి కదా. ఇలా మగ్గాక ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న చామగడ్డలని వేసేసుకుందాం. చామదుంపలు వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇవి అడుగు పడతాయండి, అందుకని కొంచెం మందపాటి గిన్నె తీసుకోవాలి. ఇలా ఒకసారి తిప్పుకున్నాక మూత పెట్టి మగ్గించుకుందాము. ఒక 2 మినిట్స్ సరిపోతుంది. అంటే ఇలా మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాము. చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, తగినంత కారము వేసుకుని మిక్స్ చేసుకోండి. ఎక్కువగా కదపొద్దండి, దుంపలు చితికిపోతాయి. ఇలా మిక్స్ చేసుకున్నాక వాటర్ పోసేసుకుని మూత పెట్టి ఉడికించుకుందాము. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోండి. మీకు కావాలి అనుకుంటే ఇవి ముక్కల కింద కట్ చేసుకోవచ్చు, కానీ నేను ఇలాగే వేసాను, మాకు ఇలాగే ఇష్టము. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు రసాన్ని అయితే పోసేసుకుందాము.
చింతపండు రసం పోసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోండి. నెమ్మదిగా మిక్స్ చేసుకుని ఉప్పు చెక్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడికించుకోండి.
2 మినిట్స్ ఉడికించుకున్నాక ఇలా అయితే ఉందండి కర్రీ తయారైపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా సింపుల్, ఆర్భాటం ఏమీ లేదు ఇందులో కర్రీస్కి. ఉల్లిపాయ ముక్కలు, చింతపండు రసము, ఉప్పు, కారం. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా బాగుంటుంది. నేను కూడా టేస్ట్ చేసేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. రేపటి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.